ఇక్కడ ఇంతమంది యువతున్నారు యువతకు సంబంధించి ఒకటే అడుగుతున్నాం మీకు పాతి సంవత్సరాల భవిష్యత్తు కావాలా ఒక ఐదు వేలు జీతం కావాలా మీరు ఆలోచించుకోండి మత్స్యకార యువతనే తీసుకుందాం మీకు జట్టిలు కావాలా లేదంటే ఐదు వేలు డబ్బులు నెలకు రెండు నెలకోసారి పడేస్తే సరిపోతుంది మీరు ఆలోచించండి జట్టిలు పెడితే మీ సంపద మీరు సంపాదించుకోవచ్చు జట్టీల మీద నిర్మాణం జరగదు జట్టిలు బీచ్ల మీద జట్టు నిర్మాణం జరగదు ఎందుకంటే మీరు ఎప్పుడు దేహి అంటా ఉండాలి ప్రభుత్వాల్ని నేను చెప్తున్నా మీరు ఎవరిని దేహి అనే పరిస్థితుల్లో నేను పెట్టను మీరు పది మందికి ఇచ్చే స్థానంలోనే పెడతాను నేను మిమ్మల్ని నేను హుదుహు తుఫానప్పుడు శ్రీకాకుళం వెళ్తే రణస్థలం దగ్గర ఒక యువకుడు చెప్పిన మాట మీలాగా ఒక యువకుడు కడుపు మండి ఒకటే మాట ఉన్నాడు తుఫాన్ వచ్చినంత నలిగిపోతా ఉంటే వాళ్ళు అన్నారు ఒకసారి పాతి కేజీలు బియ్యం ఇచ్చి చేతులు దులుపుకుంటా ఉంటే ఒకటే అన్నాడు అన్న మాకు కావాల్సింది పాతి కేజీలు బియ్యం కాదన్నా ఒక పాతిక సంవత్సరాల భవిష్యత్ ఇవ్వండి సగటు యువకుడి తాలూకు మనోవేదన రెండు వేల నలభై ఏడు ఎంతో దూరంలో లేదు మీరు ఈసారి వేసే ఓటు జగన్ మాయ మాటలకి మర్చి మోసపోయి వేయకండి నేను నన్ను దశాబ్దం చూశారు దశాబ్దం ఓడిపోతే ఇంట్లో కూర్చుంటారు నాలాంటి వాడు ఓడిపోతే పార్టీ మార్చేస్తాడు దశాబ్దం ఎవరు లేరు నాకు మీరు తప్ప మా మిరిచే బలం తప్ప మిరిచే మనోబలం తప్ప ఎవరు లేరు నా దగ్గర దాన్ని నమ్ముకునే దశాబ్దం పార్టీ నడిపారు షర్మిల్ గారు జగన్ గారి చెల్లెలు ఆవిడ కూడా కాంగ్రెస్ లో విలీనం చేసేశారు పార్టీ జనసేన ఒక్కటే ఆటుపోట్లు తింటూ మన మనకి ఉప్పడ సముద్రం కోత గురైన నిలబెట్టుకునే ఉన్నాం జనసేన పార్టీని అంటే ఎందుకు ఇంత నిలబడ్డామంటే నేను నిలబడటానికి మీ మీ అంట మీ వెన్నంటే నడవడానికి నేను నిలబడే ఉన్నాను ఇక్కడ ఇప్పుడు రఘురాం రాజన్ గారు ఆర్బీఐ గవర్నర్ ఫార్మర్ ఆర్బీఐ గవర్నర్ ఆయన ఒకటే మాటన్నారు రెండు వేల నలభై ఏడు విజన్కి యువతకు ఉపాధి అవకాశాలు కావాలంటే మీకు స్కిల్ డెవలప్మెంట్ కావాలి మనకి పిఠాపురంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ మీకు ఇరవై సెక్టార్స్లో మీకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ తెచ్చే బాధ్యత మిమ్మల్ని ఉపాధికి అర్హతలు తెచ్చే బాధ్యత నేను ప్రత్యేకించి తీసుకుంటా నేను ఎందుకు మాట చెప్తున్నానంటే నాకు మీకు ఏం తేడా లేదు ఎందుకు చెప్తున్నాను ముఖ్యంగా యువతకి చెప్తున్నాను పవన్ కళ్యాణ్కి మీకు ఏం తేడా లేదు ఎందుకు ఈ మాట అంటున్నానంటే నేను ఒక ప్రభుత్వ ఉద్యోగి కొడుకుని జగన్ గారి లాగా ఒక ముఖ్యమంత్రి కొడుకుని కాదు వాళ్ళ తాతగారులాగా గనుల యజమాని కాదు మామూలు సగటు ఉద్యోగి కుటుంబం నుంచి వచ్చిన వాడిని నేను నిలబడ్డాను ఇన్ని ఇన్ని దెబ్బలు తిన్నా నా కష్టాలు తెలుసు మా అన్నయ్య గారిని ఒకటే అడిగా ఆయన కూర్చొని ఏం పని చేయాలి ఏం పని చేయాలంటుంటే నాకు ఐదు వేల రూపాయలు సంపాదించే పని చెప్పన్నాను నేను అదే వద్దు నాకు ఆయన అటు ఇటు తిట్టి నాకు నేర్పించింది ఒక యాక్టింగ్ ట్రైనింగ్ పంపించాను నన్ను అంతే యాక్టింగ్ ట్రైనింగ్ ఒక స్కిల్ డెవలప్మెంట్ అది ఎలా నటించాలి ఏం చేయాలని ఒక స్కిల్ డెవలప్మెంట్ నాకు ఇస్తే అది ఈ రోజున మిమ్మల్ని గుండెల్లో పెట్టుకునే వ్యక్తిగా పవన్ కళ్యాణ్గా మీ గుండెల్లో పెట్టుకో నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక స్కిల్ డెవలప్మెంట్ కానీ మీకు ఉంటే చేపల్ని తెచ్చివ్వడం కాదు పట్టించే విద్య నేర్పించాలి అందుకని నేను ఇంతమంది యువతకి నేను మాటిస్తున్నాను పిఠాపురం నుంచి